Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
ఉమ్మడి విజయనగరం జిల్లాలో పోలింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు అధికారులు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా విశాఖ రేంజ్ లోని 5 జిల్లాల్లో కట్టుదిట్టమైన చర్యలు చేపట్టామన్నారు విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని. ప్రధానంగా మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో అదనపు బలగాలను మోహరించి ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకునేలాగా పటిష్టమైన జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెప్పారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా సీనియర్ కరెస్పాండెంట్ కోటేశ్వరరావు అందిస్తారు.
మరికొద్ది గంటల్లో సార్వత్రిక ఎన్నికలు జరగనున్నాయి. దీనికి సంబంధించి మూడు జిల్లాలకు సంబంధించి, అంటే ఉమ్మడి విశాఖ జిల్లా, విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేశారు, అదేవిధంగా ఎంతమంది సిబ్బంది దీంట్లో పాల్గొంటారనే విషయాలు మనతో మాట్లాడడానికి విశాఖ రేంజ్ డీఐజీ విశాల్ గున్ని ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
రేపండి మన రేంజ్ పరిధిలో 4 పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్, 29 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీస్ రేపు ఎలక్షన్స్కి they are taking part in the process. మా రేంజ్లో 5 జిల్లాలు ఏఎస్ఆర్, అనకాపల్లి, విజయనగరం, పార్వతీపురం, మన్యం, ఇవన్నీ కూడా మన శ్రీకాకుళం, ఇవన్నీ కూడా కలుపుకుంటే ఆల్ the SPs, మన అడిషనల్ ఎస్పీస్ కానీ ఎస్ఐ స్థాయి వరకు లాస్ట్ 3 మంత్స్ నుంచి చాలా కృషి చేశారు. ఓవరాల్గా ఎన్ఫోర్స్మెంట్ వరకు చూస్తే చాలా చక్కగా ఓవరాల్ చూసుకుంటే చాలా ఒక మంచి స్థాయిలో మనము ఎన్ఫోర్స్మెంట్ చేయడం జరిగింది. As much as 4.5 crores worth of క్యాష్ను మనము సీజ్ చేయడం జరిగింది వైలేషన్స్ కింద. 6.5 kilos worth of gold మన రేంజ్లో already we have confiscated and seized. 113 kilos of silver. అదేవిధంగా ఈ ట్రబుల్ మాంగరర్స్ ఎవరున్నారు, పాత రౌడీ షీటర్స్ ఎవరున్నారు, ఆల్మోస్ట్ 18,000 మెంబర్స్ మీద మనము బైండ్ ఓవర్ కేసెస్న చేయడం జరిగింది. ఓవరాల్ మనం చూసుకుంటే అరౌండ్ 1250 లొకేషన్స్న మనం క్రిటికల్గా భావిస్తున్నాము, పరిగణిస్తున్నాము.
సార్, ప్రధానంగా కొటియా సమస్య ప్రధానంగా ఉంది సార్. అనేక సార్లు కూడాను ఎన్నికల అధికారులు ఆ గ్రామంలోకి వెళ్ళలేని పరిస్థితి, అక్కడ ఓటర్లు కూడా వచ్చి ఓటేయడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. ఆ గ్రామాల్లో ఎలా మీరు చర్యలు తీసుకుంటున్నారు?
ఆల్రెడీ చెప్పాను, ఏదేది మనము క్రిటికల్ అని భావిస్తున్నాము అక్కడ సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ను మనం డిప్లాయ్ చేయడం జరిగింది. ఫ్రీ అండ్ ఫేర్ అట్మాస్ఫియర్లో పబ్లిక్ వచ్చి ఓట్లు వినియోగించుకోవచ్చు. ఏదైనా అవసరం పడితే మనకి అదనపుగా ఉన్నటువంటి స్ట్రైకింగ్ ఫోర్సెస్ సిఐ స్థాయి నుంచి అడిషనల్ ఎస్పీ స్థాయి, ఈవెన్ ఎస్పీ స్థాయి వరకు స్ట్రైకింగ్ ఫోర్స్లు ఉన్నాయి. So we are very confident the elections will be free, fair and smooth.
ఇది పరిస్థితి. ప్రతి ఒక్క ఓటర్ కూడా స్వేచ్ఛగా వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాలి, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సరే పోలీసు వారిని సంప్రదించాలని చెప్పి కోరుతున్నారు డిఐజీ విశాల్ గున్ని. ఇది ఇక్కడ పరిస్థితి. Out studio.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.